మంథని నియోజకవర్గంలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఒక అనవసరమైన విషయాన్ని తీసుకొని ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కానీ, మరీ ముఖ్యంగా మా ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి పైన, అదేవిధంగా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను అనునిత్యం చిన్న ఫోన్ కాల్తో పరిష్కరిస్తున్నటువంటి గౌరవనీయులు దుద్దిల్ల శ్రీనుబాబు గారి పైన, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన లేనిపోని ఆరోపణలు చేస్తూ, విద్వేషాలను రెచ్చగొడుతూ, అల్లర్లు సృష్టిస్తూ, నియోజకవర్గంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఆనవాయితీగా వస్తున్న ఆచారం ఇక్కడ మంథని నియోజకవర్గంలో స్థానిక టీఆర్ఎస్ నాయకుడు పుట్టా మధుకర్ గారు ఈ యొక్క నియోజకవర్గంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలను రెచ్చగొడుతూ, గొడవలు సృష్టిస్తూ, ఈ ప్రశాంతంగా ఉన్నటువంటి మంథని నియోజకవర్గాన్ని అల్లకల్లోలం చేసి నియోజకవర్గంలో ఓట్లు దండుకోవాలని అనేక ప్రయత్నాలు గతంలో చేశాడు. దానిలో భాగంగా మొన్నటికి మొన్న గంగారం గ్రామ పంచాయతీలో మహిళల పైన దారిపెంటు వెళ్తూ మహిళల పైన దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడినటువంటి వ్యక్తిని పక్కకు కూర్చుండబెట్టుకొని అతను గౌరవ శ్రీధర్ బాబు గారి పైన, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన, మాజీ సర్పంచ్ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు మొన్నటి రోజున ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ను చూసి ప్రజలు నవ్వుతున్నారు. ఒక మహిళలపై దాడి జరిగితే ఆ యొక్క మహిళలపై దాడి చేసిన వారిని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సింది పోయి వారిని పక్కకు పెట్టుకొని ఏదో గొప్ప ఘనకార్యం చేసిన విధంగా ఈ యొక్క మంత్రి నియోజకవర్గానికి, ఈ యొక్క సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని మీరు ప్రెస్ మీట్ పెట్టారో ఈ యావత్ మహిళా లోకం అంతా చూడడం జరిగింది. అంటే మీకు కానీ మీ పార్టీకి కానీ మహిళల పట్ల ఏ విధమైన గౌరవం ఉందో ఈ యొక్క మంత్రి నియోజకవర్గంలో పాటు మరీ ముఖ్యంగా కాటారం మండల ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇలా గమనించారు కాబట్టే కాటారం మండలం ఎప్పుడు చేసినా కూడా గౌరవ శ్రీధర్ బాబు గారికి అఖండ మెజార్టీతో ఈ యొక్క విజయం సాధించే విజయంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. మీరు అంటూ ఉన్నారు కాటారం మండల ప్రజలు ఎందుకు ఎప్పటికీ శ్రీధర్ బాబు గారికి భారీ మెజార్టీ ఇస్తున్నారంటే, కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా క్రమశిక్షణతో పనిచేయాలి తప్ప ఈ ఆడవారి పట్ల అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ఆడవారి పట్ల అనుచితమైన ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తానని ఒక క్రమశిక్షణ నేర్పిన నాయకుని కింద క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ప్రజలు గుర్తిస్తున్నారు, మా నాయకత్వాన్ని గుర్తిస్తున్నది కాబట్టి కాటారం మండల ప్రజలు ఈరోజు మాకు ఎన్ని రకాలుగా మీరు ప్రలోభాలకు గురి చెప్పినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్దపీట వేయడం జరుగుతుంది. మరి మీ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ యొక్క మంథని నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాల మీద దాడి చేసిన నీచ చరిత్ర నీది. అదేవిధంగా నడి రోడ్లపైన హత్యలు చేయించిన చరిత్ర నీది. అంటే మీరు ఈ యొక్క మంథని నియోజకవర్గాన్ని గుండాయిజం, రౌడీయిజం చేసి అనేకమైన అక్రమాలకు పాల్పడిన మీరు ఈరోజు దొంగే దొంగది అన్నట్టుగా మీరు మాట్లాడిన తీరు కనిపిస్తూ ఉంది. మరి మీరు యొక్క మంత్రి నియోజకవర్గాల్లో మీ కార్యకర్తలకు, నాయకులకు మహిళల పట్ల దాడులు చేయమని చేస్తున్నారా, రౌడీయిజం చేయమని మీరు ప్రేరేపిస్తున్నారో ఈ యొక్క మంత్రి నియోజకవర్గాల ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి రౌడీయిజం చేసిన వారిపైన పోలీసులు కేసులు పెట్టక మీలాగా పక్కకు కూర్చుండబెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళని ప్రోత్సహించుకుంటూ మంత్రి నియోజకవర్గంలో మీ మీద మీరు చేస్తున్నటువంటి ఏదైనా ప్రజా వ్యతిరేక విధానాల పట్ల మీరు చేస్తున్నటువంటి విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్తే వారిపైన దాడి చేసి చంపవానికి ఇట్లా మీరు మంత్రి నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నారో మీరు మంత్రి నియోజకవర్గ ప్రజలకు జవాబు చెప్పాలని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. గయ్యా, మీ పార్టీలో పనిచేసి మీరు అనేక హామీలు ఇచ్చి మీరు ఎలాంటి న్యాయం జరగక మీ మీద విసికి వేచారి మిమ్మల్ని చీకొట్టి మీ ముఖం మీద ఊంచి గౌరవ శ్రీధర్ బాబు గారితోనే, కాంగ్రెస్ పార్టీతోనే మాకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందని గతంలో కూడా మేము ప్రెస్ మీట్లు పెట్టి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మిమ్మల్ని చీ అని కాదని మా పార్టీలో జాయిన్ అయ్యి అనేక విధాలుగా పార్టీ పదవులు అనుభవిస్తున్న వారు చాలా మంది ఉన్నారు. చెప్పుకుంటూ పోతే ఈ రోజు సరిపోదు. మీరు మా పార్టీ నాయకుల పైన గౌరవం గురించి మాట్లాడుతున్నారు. గౌరవ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మరీ ముఖ్యంగా మంత్రిని నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అనేక మంది నాయకులను తయారు చేసిన చరిత్ర గౌరవ దుద్దిల్ల కుటుంబానికి మాత్రమే చెందుతుందని సందర్భంగా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా నువ్వు ఈ రోజు శ్రీధర్ బాబు గారిని కానీ శ్రీన్ బాబు గారిని విమర్శించే ముందు ఒక్కసారి వెనుకకు తిరిగి చూడాల్సిన అవసరం ఉంది. నీకు రాజకీయ భిక్ష పెట్టిన కుటుంబం ఏదైనా ఉంది అంటే నీకు రాజకీయంగా ఆ రోజు ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్ కానీ మొదలు పెడితే మొన్నటికి మొన్న జెడ్పీటీసీ దాకా రాజకీయ భిక్ష పెట్టిన కుటుంబం గౌరవ శ్రీ దుద్దిల్ల కుటుంబం అనే విషయాన్ని మర్చిపోయి ఆదమర్చి మాట్లాడిన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. రాబో రోజుల్లో కూడా మీరు ఇలాంటి ప్రజలను రెచ్చగొట్టి ఓట్లు రాబట్టుకోవాలంటే ప్రజలు చైతన్యవంతులు. మరీ ముఖ్యంగా మంత్రి నియోజకవర్గ ప్రజలు చాలా తెలివికల వారు. మీ యొక్క మాయ మాటలు, కల్లిబొల్లి మాటలు నమ్మరు. మాకు పోలీస్ వ్యవస్థ పైన అపారమైన గౌరవం ఉంది. వాళ్ళు చట్టం తన పని చాని చేసుకపోతుందని చెప్పే గౌరవ శ్రీధర్ బాబు గారు మాకు ఎప్పుడు కూడా చట్టానికి లోబడి పనిచేయాలని చెప్తారు తప్ప మీలాగా చట్టాన్ని చేతిలో తీసుకొని ప్రజలను హింసించండి, దాడులు చేయండి, హత్యలు చేయండి అని ఏ రోజు కూడా మాకు చెప్పిన దాఖలాలు లేవు. మరీ ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక నీ కళ్ళు మతి భ్రమించి ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడినట్టుగా మాకు అనిపిస్తున్నది. ఇక ముందైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని గౌరవ శ్రీధర్ బాబు గారి మీద కానీ శ్రీన్ బాబు గారి మీద మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని సందర్భంగా హెచ్చరిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్